మంగళ జ్యోతికి మంగళ హారతి లలితా జ్యోతికి లక్షల హారతి. చల్లని తల్లికి మల్లెల హారతి చక్కని దేవికి మొక్కుల హారతి. మంగళ జ్యోతికి మంగళ హారతి లలితా జ్యోతికి లక్షల హారతి. నోములు నోచే ముత్తైదువులకు వ్రతములు చేసే కులవనితలకు నోములు నోచే ముత్తైదువులకు వ్రతములు చేసే కులవనితలకు ఐదో తనమును వసగే తల్లికి అర్పణ చేసే కర్పూర హారతి. ఐదో తనమును వసగే తల్లికి అర్పణ చేసే కర్పూర హారతి. మంగళ జ్యోతికి మంగళ హారతి లలితా జ్యోతికి లక్షల హారతి. లోకములన్నీ ఏలే తల్లికి దేవతలంతా కొలచే వల్లికి లోకములన్నీ ఏలే తల్లికి దేవతలంతా కొలిచే వల్లికి సకల జీవులు సర్వశక్తులు ముదముగ ఇచ్చే మౌక్తిక హారతి. సకల జీవులు సర్వశక్తులు ముదముదగ ఇచ్చే మౌక్తిక హారతి. మంగళ జ్యోతికి మంగళ హారతి లలితా జ్యోతికి లక్షల హారతి. చల్లని తల్లికి మల్లెల హారతి చక్కని దేవికి మొక్కుల హారతి. మంగళ జ్యోతికి మంగళ హారతి లలితా జ్యోతికి లక్షల హారతి. లలితా జ్యోతికి లక్షల హారతి లక్షల హారతి.